ప్రజల మాట అంటే అది భగవంతుడి మాటే.
అవును.
మరి ఇక్కడున్న మీ అందరికీ ఎలా అనిపిస్తుందంటే మా కవిత సర్వోత్తమమైనదని. అయితే దీన్ని మేము భగవంతుడిచ్చిన వరప్రసాదంగా భావిస్తాం. ఇక ఈ పురస్కారం మీద కూడా హక్కు మాకుంటుంది.
అలాగే మహారాజా.
అయితే మా కోరిక మేరకు స్వయంగా ఆచార్యులే తమ చేతులతో విజేతకి ఈ బంగారు పాత్రను అందజేయాలి.
ధన్యవాదాలు మహారాజా.
ఆచార్య.
మహారాజా.
ధన్యవాదాలు ఆచార్య.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మొత్తం అందరూ పనికిమాలిన వాళ్ళు, సోమరిపోతులు. అందరికీ మరణశిక్ష విధించాలి.
ఆచార్యదేవా, ఆచార్య చక్రపాణి గారు మీరా? ఏమైంది ఆచార్యదేవా? మీరెందుకు ఇంత కోపంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు?
ఎందుకంటే కృష్ణ నేను ఎందుకంటే మహారాజా,
ఆచార్యదేవా, మీరు మమ్మల్ని కృష్ణ అని సంబోధించవచ్చు. బాల్యకాలంలో మీరే కదా మాకు గురుదేవులు.
నేను బాలుడైన కృష్ణుని గురువుని, మీరు మహారాజు. మహారాజుని గౌరవించటం ప్రతి నాగరికుని కర్తవ్యం. నేను మిమ్మల్ని మహారాజు అని అంటాను. మహారాజా, ఇలా చెప్పాల్సి వచ్చినందుకు చాలా బాధగా ఉంది. మీ ఈ సభ అయోగ్యులైన వ్యక్తులతో నిండిపోయింది. పైగా అందరికంటే పెద్ద అయోగ్యుడు ఈ కొత్వాలే. ఇతనికి మరణశిక్ష విధించండి.
అసలు ఏమైంది ఆచార్య? కోత్వాల్ ఏం చేశాడు?
తన ధర్మాన్ని వదిలేశాడు, తన పని సరిగ్గా చెయ్యలేదు. నేను చెప్పేది ఒక్కటే మహారాజా, ఇతనికి ఇప్పుడే మరణశిక్ష విధించండి.
కానీ అసలు ఏం జరిగింది ఆచార్య? ఏదైనా చెప్పండి. మీరెందుకింత కోపంగా ఉన్నారు?
నాకు చాలా అన్యాయం జరిగింది మహారాజా. నన్ను మోసం చేశారు.
కానీ కొత్వాల్ దోషులను వెతికి పట్టుకోవడానికి సిద్ధంగా లేడు. ఇతను దోషులను శిక్షించాలనుకోవటం లేదు. దుష్టులు, దుష్టులు, దుష్టులు!
మీరు మమ్మల్ని కూడా దుష్టులంటున్నారా ఆచార్య?
ఆచార్యదేవా, మీరు అలా ఎలా మా గురుగారిని దుష్టుడు అంటున్నారు?
ఆ ఎవరినైతే అందరూ గౌరవం గౌరవిస్తుంటారో <laughs> మీరు వారిని దుష్టుడు అనకూడదు.
నిన్ననటం లేదు తాతాచార్య, కొత్వాల్నే అంటున్నాను. అయినా నాకు తెలియదా ఏమిటి నువ్వు దుష్టుల కంటే చాలా పెద్ద దుష్టుడివని? ఆ చెడుకు విద్వత్తును కలిపి గురుదేవుల పదవిలో ఆసీనుడైపోయావు. నీ గుణాలన్నిటి గురించి నాకు తెలుసు తాతాచార్య. మరి అందరి ముందు ఆ గుణాలన్నింటినీ తెలియచెప్పమంటావా? అరే ఆ, నీకంటే పెద్ద మూర్ఖులు ఇద్దరిని పక్కన పెట్టుకున్నావు కదా, వాళ్ళ నోరు మూయించటం నేర్చుకో. నేను చెప్తున్నాను కదా మహారాజా, కొత్త వాళ్ళతో పాటుగా ఈ ముగ్గురికి కూడా మరణశిక్ష విధించేయండి. వీళ్ళు ఈ సభకు పెద్ద భారం.
శాంతి శాంతించండి ఆచార్య. మీరు మాకు మాకు చెప్పండి అసలు ఏం జరిగిందో.
కొత్వాల్నే అడగండి మహారాజా, ఇతనే స్వయంగా నిన్న నన్ను కలిశాడు.
కోత్వాల్,
నిన్న నేను మీ అల్లుణ్ణి కలిశాను ఆచార్య.
మళ్ళీ అల్లుడు? అరే నాకు అసలు కుమార్తె లేనప్పుడు అల్లుడు ఎక్కడి నుంచి వస్తాడు మహారాజా?
అయ్యో, కానీ అతనే స్వయంగా మీ ముందే తాను మీ అల్లుణ్ణని చెప్పాడు.
అల్లుడు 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 అల్లుడు. అరే అతను దొంగ, మోసగాడు. అతను నా ధనం మొత్తం తీసుకొని వెళ్ళిపోయాడు మహారాజా.
ఆచార్య, మీరు చెప్పిన దానికి అర్థం మీ అల్లుడు దొంగనా?
ఇతనికి కూడా మరణశిక్ష వెయ్యండి మహారాజా. నేను చెప్పాను కదా, ఇక్కడ మొత్తం అందరూ పనికి మాలిన వాళ్ళు. అరే నేను ఎన్నిసార్లు చెప్పాలి, నాకు ఏ అల్లుడు లేడు, లేడు, ఏ అల్లుడు లేడు.
కానీ అతను మీ ముందే తను ఎవరో చెప్పాడు కదా.
అరే మళ్ళీ అల్లుడు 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 అల్లుడు.
ఆచార్య ఆచార్య శాంతించండి, శాంతించండి ఆచార్య. వారిని వదిలిపెట్టండి, వదిలిపెట్టండి వారిని. ఆచార్య వదలండి, శాంతించండి. ఆచార్యదేవా, మీరు మాకు కొంచెం స్పష్టంగా చెప్పండి అసలు ఏం జరిగింది?
నిన్న సంధ్యా సమయంలో జరిగిన విషయం. నది నుంచి తిరిగొస్తున్నప్పుడు యాత్రికుడు కనిపించాడు.
ఆచార్యదేవా, ప్రణామాలు. మీరు ఆచార్య దేవుని వల్లే అనిపిస్తున్నారు.
కనిపిస్తున్నారు అంటే ఏమిటర్థం? నేను నిజంగానే ఆచార్యుణ్ణి. కృష్ణ మహారాజు కృష్ణదేవరాయలకు మేము చిన్నప్పుడు విద్య నేర్పించాం, అర్థమైందా?
ఆహాహా, అందుకే మీ మొహంలో విద్యుత్తు వెల్లివిరుస్తోంది ఆచార్య. నాకు మీ నుంచి ఒక సహాయం కావాలి.
చెప్పు,
నేను ఈ విజయనగరానికి కొత్తగా వచ్చాను. పైగా నా దగ్గరున్న ధనం మొత్తం పోయింది. నాకు ఒక రాత్రికి ఆశ్రయం కావాలి. పైగా తెల్లవారుజామునే మా నగరానికి తిరిగి వెళ్ళిపోతాను. మీరు నాకు మీ నివాసంలో ఆశ్రయం ఇవ్వగలరా ఆచార్య?
నీ పేరేంటి?
అల్లుడు.
చాలా విచిత్రమైన పేరే.
కానీ నా పేరిదే.
ఏం పని చేస్తుంటావు?
రుణాలు ఇస్తుంటాను. ఇక ఇది నా గుర్రం, దీని పేరు తగాదా. అందుకే తగాదా మీద వచ్చాను.
అంతా చాలా విచిత్రంగా ఉంది, కానీ ఏం పర్వాలేదు. శరణాగతుడివి. నేను శరణాగతుడికి కుదరదు అని చెప్పలేను.
ధన్యవాదాలు.
పద.
ప్రణామాలు ఆచార్య. చూస్తుంటే తను మీ అతిథిలా ఉన్నారు.
<laughs> ఆతిథ్యం కోసం వచ్చేవారిని అతిథి అని అంటారు. ఇతను
అల్లుడిని రుణాలిచ్చే పని చేస్తున్నాను. తగాదా మీద వచ్చాను. వారి ఇంటికి వెళ్తున్నాను. పొద్దున్నే పని పూర్తి చేసుకుని తిరిగి వెళ్ళిపోతాను.
<laughs> అలాగే అతిథులు తమ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు కదా. దైవేచ్ఛ ఉంటే మళ్ళీ కలుద్దాం అల్లుడు గారు.
ధన్యవాదాలు.
ఆ తర్వాత ఏమైంది?
ఏం జరగకూడదో అదే జరిగింది. ఆ యాత్రికుడు ఒక పెద్ద దొంగ. పొద్దున నాకు మెలకు వచ్చి చూసేసరికి ఇంట్లోని ధనం, విలువైన వస్తువులు అన్నిటితో పాటు ఆ యాత్రికుడు మాయమైపోయాడు. నేను వెంటనే కొత్వాల్ దగ్గరికి వెళ్ళాను, కొత్వాల్కి ఈ విషయం గురించి తెలియజేయటానికి. కొత్వాల్,
అయ్యో ఆచార్య, మీరేంటిక్కడ?
కొత్వాల్, త్వరగా పదండి, త్వరగా. అనర్థం జరిగిపోయింది. నేను మోసపోయాను కొత్వాల్. అతను నా ధనం మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడు.
ధనం తీసుకెళ్ళిపోయాడా? ఎవరు ధనం తీసుకెళ్ళిపోయారు?
అతనే.
అతనే అతనెవరు?
అరే, నిన్న సంధ్య సమయంలో కలిశాడు కదా, మీరు కూడా అతన్ని కలిశారు కదా.
ఆ అల్లుడు గారు, అల్లుడు గారిని కలిశాను కదా.
ఆ అతనే. అతను నా ఇంటిని దోచుకుని వెళ్ళిపోయాడు. దొంగతనం జరిగిందంటే నువ్వు నవ్వుతున్నావా కొత్వాల్?
అయ్యో ఆచార్య, మీరు అలా మాట్లాడుతున్నారు మరి. అరే, అల్లుడు గారి దగ్గర రుణం తీసుకున్నారు, అతను మళ్ళీ అది తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదేమైనా నేరమా ఆచార్య?
అసలు ఏమిటి నువ్వు మాట్లాడేది? నేను ఎవరి దగ్గర రుణం తీసుకోలేదు.
కానీ అతను నిన్న మీ ముందే చెప్పాడు కదా, రుణాలిచ్చే పని చేస్తానని, ఆ తగాద మీద వచ్చానని, ధనం తీసుకున్న తర్వాత వెళ్ళిపోతానన్నాడు కదా. కాబట్టి పని పూర్తయింది, వెళ్ళిపోయాడు.
చూడు
చూడండి ఆచార్య, మీరు శాంతంగా ఉండండి, శాంతంగా ఉండండి. మీరు ఇంటికి వెళ్ళండి. చూడండి, నేను వెంటనే చాలా ముఖ్యమైన పని మీద రాజ్యసభకు వెళ్ళాలి.
కొత్వాల్, నువ్వు అతన్ని పట్టుకుంటావా లేదా? అతనికి శిక్ష విధిస్తావా విధించవా? నా ధనమంతా తీసుకు.
ఆచార్య ఆచార్య, మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు. చూడండి, రుణదాత తిరిగి రుణం తీసుకున్నందుకు నేను శిక్ష విధించలేను. సైనికులారా, జాగ్రత్తగా చూసుకోండి.
జీవితం మొత్తం గడిచిపోయింది, కానీ నగరంలో ఇంత పెద్ద మోసం, నాకు ఇంత దారుణమైన అవమానం ఈ రోజు వరకు జరగలేదు మహారాజా.
ఆచార్య, నాకు అర్థమైంది మీకు ఏ అన్యాయం జరిగిందో. రండి ఆచార్య, మీరిక్కడ కూర్చోండి, రండి. మహారాజా, అతనొక దొంగే. అతను కావాలనే అతని పేరు అల్లుడని చెప్పాడు, పని రుణదాత అని చెప్పాడు. పైగా చాలా తెలివిగా తన గుర్రం పేరు తగాదా అని చెప్పాడు. అందుకే అతను కొత్వాల్కి తను తగాదా మీద వచ్చాను అని చెప్పినప్పుడు ఆచార్యుల వారేమో అతను గుర్రం గురించి మాట్లాడుతున్నాడు అనుకున్నారు. కానీ కొత్వాలేమనుకున్నారు? రుణం వసూలు చేయడం గురించి మాట్లాడుతున్నాడు అనుకున్నారు. ఈ విధంగా చాలా తెలివిగా అతగాడు అందరినీ మూర్ఖుల్ని చేశాడు.
కానీ రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడే మీరు మీ కవితలో ఒక విషయం చెప్పారు. ఎవరైతే వేరే వాళ్ళని మూర్ఖులను చేస్తారో వారే స్వయంగా ఏదో ఒక రోజు మూర్ఖులు అయిపోతారని. ఆచార్యదేవా, మీరు నిశ్చింతగా ఉండండి. ఏదో ఒకరోజు అతను ఖచ్చితంగా పట్టుబడతాడు. నలువైపులకి మేము మా సైనికుల్ని పంపిస్తాము. మేము మీకు నమ్మకం కలిగి
మహారాజా, నేను ఇక్కడికి వచ్చింది నమ్మకం పొందటానికి కాదు. ఆ దొంగని నా ధనంతో పాటు నా సమక్షానికి పట్టుకొని తీసుకురండి. లేకపోతే నాకు ఏదైతే నష్టం జరిగిందో దాన్ని మీరు భర్తీ చెయ్యండి.
ప్రజల సంరక్షణ రాజు యొక్క ధర్మం. మేము ఈ రాజు ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఆ దొంగని తప్పకుండా పట్టుకుంటాము. మీకు జరిగిన నష్టాన్ని మా కోశాగారం నుంచి మీకు భర్తీ చేయిస్తాము.
క్షమించండి మహారాజా, మేం మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాం.
చెప్పండి ఆచార్య.
మహారాజా, రాజధర్మం కారణంగా ప్రజలకి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడం రాజు యొక్క ధర్మం. కానీ ఒకవేళ ఆ నష్టం ప్రజల మూర్ఖత్వం కారణంగా జరిగి ఉంటే అందుకు నష్టపరిహారం చెల్లించడం అది రాజధర్మం కానే కాదు.
నువ్వు చెప్పిన దానికి అర్థం ఏదైతే జరిగిందో అది నా మూర్ఖత్వమా?
నిస్సందేహంగా ఆచార్య, నిస్సందేహంగా. ఆ వ్యక్తి తన పేరు అలాగే తన గుర్రం పేరు విచిత్రంగా చెప్పినప్పుడు మీరు అతన్ని ఎందుకు ప్రశ్నించలేదు? అతన్ని ఎందుకు సందేహించలేదు? మీరతన్ని అతిథిగా తనని ఇంటికి తీసుకెళ్లిపోయారు. మరి దొంగని ఇంటికి తీసుకెళ్తే అతను దొంగతనం చేస్తాడు కదా. ఏ దొంగతనం అయితే మీ అజాగ్రత్త వల్ల జరిగిందో అందుకు నష్టపరిహారం మహారాజు గారు ఎందుకు ఇవ్వాలి?
కానీ ఆచార్య, గురుదేవులు మాకు బాల్యకాల
మహారాజా, మేం ఒప్పుకుంటాం, ఆచార్య మీకు బాల్యకాలంలో విద్యాభ్యాసం చేశారు. కానీ రాజధర్మం బంధుత్వాలు, మనోభావాల్ని చూడదు.
అయినా సరే మీరు వీరికి నష్టపరిహారం చెల్లించాలనుకుంటే అది మీ ఇష్టం, ఇచ్చేయండి. గుర్తుపెట్టుకోండి మహారాజా, మూర్ఖత్వం వల్ల జరిగిన దానికి పరిహారం చెల్లించడం ఈ సభ యొక్క సాంప్రదాయంగా మారిపోతుందేమో. మేం చెప్పేది నిజమే మహారాజా. ఈ రోజు వీరికి నష్టపరిహారం చెల్లిస్తారు, రేపు వేరే ఎవరో వస్తారు, తర్వాత ఇంకొకరు, ఆ తర్వాత ఇంకొకరు, ఆ తర్వాత ఇంకొకరు. మూర్ఖత్వం వల్ల జరిగిన నష్టానికి పరిహారం చెల్లిస్తూ చెల్లిస్తూ రాజ్య కోశాగారం ఖాళీ అయిపోతుంది. కానీ నగరంలో మూర్ఖులు మాత్రం ఎక్కడా తగ్గరు. సరే, మేం ఇది కూడా ఒప్పుకుంటాం, మీరు అందరికీ నష్టపరిహారం చెల్లించడం కుదరదని చెప్తారు. కానీ అప్పుడు నగర ప్రజలు మిమ్మల్ని పక్షపాతులని, అన్యాయం చేస్తున్నారని అనుకోవడం మొదలు పెడతారు. అందుకే మహారాజా, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకోండి.
నాకు అర్థమయ్యింది. రాజాధిరాజా, విజయనగర సామ్రాట్, నాకు అన్నీ అర్థమయ్యాయి. నేను అసలు ఇక్కడికి రాకుండా ఉండాల్సింది. ఇక్కడికి వచ్చి నేను మీ సమయాన్ని వృధా చేశాను. అందుకు నేను క్షమాపణ కోరుతున్నాను.
గురుదేవా!
క్షమించండి మహారాజా, మేం కేవలం అదే చేశాం ఏదైతే ఒక రాజభక్తుడు సభికుడు చేయాల్సింది. ఎవరికీ కూడా మూర్ఖత్వానికి నష్టపరిహారం ఖచ్చితంగా చెల్లించకూడదు.
గురుదేవా, అసలు ఏమిటి మీరు మాట్లాడేది? ఆచార్యుల వారి విషయంలో ఏదైతే జరిగిందో అదొక దుర్ఘటన. అది ఎవరి విషయంలోనైనా జరిగే అవకాశం ఉంది.
మహారాజా, తెలివైన మన ప్రియ రామకృష్ణ పండితుల వారి ఉద్దేశం ప్రకారం మూర్ఖులు ఎంత తెలివైన వారైనా సరే అతను చేసిన దానికి అతనికి శిక్ష పడి తీరుతుంది. ఇక చూడాల్సింది ఒకటే, రామకృష్ణ పండితుల వారు తన మాటని ఎలా నిరూపించుకుంటారు అనేది. మహారాజా, మా అభిప్రాయం అయితే ఒకటే, ఒకవేళ మనం జాగ్రత్తగా ఉంటే ఇటువంటి సంఘటన జరగనే జరగదు. ఇక ఆచార్య చక్రపాణి గారికి నష్టపరిహారం చెల్లిస్తే మిగిలిన ప్రజలు జాగ్రత్తగా ఉండడం మానేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఒకటే అనిపిస్తుంది, ఎలాగూ రాజ్యకోశాగారం ఉంది, నష్టపరిహారం దక్కుతుంది కదా అని.
నిష్పక్ష భావంతో చూస్తే గురుదేవా, మీరు చెప్పేది కూడా సత్యమే. కానీ ఆచార్య చక్రపాణి గారి విషయానికొస్తే మీరు చెప్పేది అసలు సబబే కాదు. మీరు సరైన దారిలోకి రావాలంటే ఇటువంటి దుర్ఘటన మీ విషయంలోనూ జరిగి తీరాలి. ఇక నేనే త్వరలో మీ జీవితంలో ఇటువంటి దుర్ఘటనని సృష్టిస్తాను గురుదేవా.
సభ ఇక్కడితో సమాప్తం. రామకృష్ణ పండితులు గారు,
మహారాజా.
మీరు మాతో పాటు రండి. మేము మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాము.
అలాగే మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
గురుగారు, అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది?
చూసారా శిష్యులారా, ఇది కలియుగం. నిజానికి విలువలేదు. రాజకోశాగారాన్ని కాపాడింది మేము, కానీ ఏకాంతంలో చర్చలు సమావేశాలు జరపడానికి మహారాజు రామకృష్ణని తీసుకుని వెళ్లారు.
అవును గురువుగారు, రామా కవిత నిజమేనేమో అనిపిస్తోంది. వేరే వాళ్ళని మూర్ఖులం చేసేవాళ్ళు స్వయంగా వాళ్ళే మూర్ఖులవుతారు.
గురువుగారు, మీరు మా కవితని చింపేశారు. చింపేశారు కదా, భగవంతుడు మీకు దానికి ప్రతిఫలం అందజేశారు.
ఏం ప్రతిఫలం?
మహారాజు గారు అందరి ముందు రామాని వారికి సన్నిహితుడని నిరూపించేశారు. ఇది మిమ్మల్ని తిరస్కరించినట్టు కదా గురువుగారు.
అయ్యో, అది వదిలేయండి గురువుగారు. ముందొకటి ఆలోచించండి. ఆ దుష్టరామ మహారాజు గారి స్నేహాన్ని ఉపయోగించుకొని కొత్త కొత్త సమస్యలు తీసుకొస్తాడో ఏమో గురువుగారు.
శ్రీరామచంద్రుని జీవితంలో అన్నిటికంటే పెద్ద పరీక్ష ఏమిటి?
సీతమ్మ తల్లిని లంక నుంచి విడిపించటం.
కాదు, శ్రీరామచంద్రుని జీవితంలో అన్నిటికంటే పెద్ద పరీక్ష ఎప్పుడు ఆరంభమైందంటే వారు రాజు అయినప్పుడే. వారి సమక్షంలో సీతమ్మ తల్లిని వనవాసానికి పంపించాలి అనే ప్రశ్న తలెత్తినప్పుడు. అప్పుడు భర్త అయిన రాముడికి రాజు అయిన రాముడికి మధ్య చాలా పెద్ద సంఘర్షణ మొదలైంది. ఒక భర్త తన భార్యతో ఎంతో సంతోషంగా తన జీవితాన్ని గడపాలనుకున్నాడు. కానీ రాజు అయిన రాముడు తన మర్యాదని పాటించాలి కూడా. రామకృష్ణ పండితులు గారు, ఇంకా కీలకమైన అవస్థ ఎప్పుడంటే శ్రీరామచంద్ర ప్రభువు తన ధర్మపత్ని సీతమ్మ తల్లిని వనవాసానికి పంపించాల్సి వచ్చినప్పుడు. ఈరోజు అటువంటి పరిస్థితినే మేము అనుభూతి చెందుతున్నాము.
నేను అర్థం చేసుకోగలను మహారాజా.
ఒక రాజు అవడం కంటే ముందు మేము ఒక మనిషి, ఒక వ్యక్తి. పైగా ఈ వ్యక్తి తన గురువుకి సహాయం చేయాలనుకుంటున్నాడు. కానీ రాజధర్మం మమ్మల్ని కట్టిపారేసింది రామకృష్ణ పండితులు గారు.
నేను పూర్తిగా అర్థం చేసుకోగలను మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీరే ఏదైనా పరిష్కారం వెతకాలి. దానితో ఆ దొంగ పట్టుపడాలి. అప్పుడే ఆచార్య చక్రపాణి గారికి న్యాయం జరుగుతుంది. ఇది మా విన్నపము.
మీరు చేయాల్సింది విన్నపం కాదు మహారాజా, ఆదేశం ఇవ్వండి.
అత్తయ్య ఏం చెప్తున్నారంటే, ఈ రోజు నీ చిన్ననాటి మిత్రుడు గోపాలకృష్ణ నిన్ను కలవడానికి ఇక్కడికొస్తున్నాడు, ఇరవై సంవత్సరాల తర్వాత.
అవునవునమ్మా, నాకు గుర్తుంది.
కానీ నీకు ఈ విషయం గుర్తులేదా? ఇంట్లో నెయ్యి అయిపోయింది. అరే, నీ మిత్రుడు రుచి పచి లేని భోజనం తింటాడా ఏంటి? వచ్చేటప్పుడు నెయ్యి తీసుకొని రా, లేకపోతే ఇంట్లోకి ప్రవేశించుకో.
నమస్కారం నమస్కారం అండి. ఈరోజు సూర్యుడు పశ్చిమాన ఎలా ఉదయించాడు?
లేదే, నేను పొద్దున నీరు కూడా అర్పించాను, తూర్పునే ఉదయించారు.
మరైతే మబ్బుల నుంచి అగ్నివర్షం కురవబోతుందా ఏంటి?
ఏమిటి సంగతి? ఎందుకు ఈరోజు అన్ని వింతగా మాట్లాడుతున్నారు?
వింతగా చేస్తున్నది మీరే కదండి. అరే, పిసినారితనం మానుకుని నెయ్యి కొనడానికి వచ్చారు కదా, ఇంత హఠాత్తుగా అసలు ఏమైంది అని.
అయ్యో, ఇందులో హఠాత్తుగా ఏముంది? మా ఇంట్లో మేము ప్రతిరోజు నెయ్యి తింటూనే ఉంటాం.
కాని ఎప్పుడూ నెయ్యి కొనరు కదా.
ఎందుకంటే అమ్మ ఇంట్లోనే నెయ్యి తయారు చేస్తుంది, అందుకే ఎప్పుడు కొనాల్సిన అవసరమే రాలేదు. ఈరోజు అనుకోకుండా నెయ్యి అయిపోయింది. అదేమిటంటే నా చిన్నప్పటి మిత్రుడు ఒక అతను వచ్చా.
నాకు తెలుసు మీ చిన్ననాటి మిత్రుడు గోపాలకృష్ణ రాబోతున్నాడని. అతన్ని మీరు ఇరవై సంవత్సరాల తర్వాత కలవబోతున్నారు.
మీకెలా తెలుసు? ఇంతకీ అసలు నేను నెయ్యి కొనడానికి వచ్చానని మీకెలా తెలిసింది?
<laughs> కొండప్పొచ్చాడు, అతనే చెప్పాడు. నా దుకాణం నుంచి మీ ఇంటికి రకరకాల సామాన్లు వెళ్ళాయి తెలుసా? చూస్తుంటే మిత్రుడికి స్వాగతం పలకడానికి మీ ఇంట్లో పిండి వంటలు చేస్తున్నట్టున్నారే.
ఇరవై సంవత్సరాల నాటి పాతమిత్రుడి కోసం రుచికరమైన వంటలు చేస్తూ ఉండొచ్చు. నేను కూడా చాలా కాలంగా ఇంట్లో చేసిన రుచికరమైన భోజనాన్ని తినలేదు. చాలా మంచి అవకాశం.